ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం. సో ఈరోజు 9వ తారీఖు 12వ నెల 2025 మంగళవారం అండి. సో ముందుగా అయితే వేరుశనగలు అయితే లాట్స్ అయితే 8 లాట్స్ వచ్చినాయి. సంచులు అయితే 133 సంచులు వచ్చినాయి మార్కెట్కి. క్వింటల్ అయితే 40 క్వింటల్ వచ్చినాయి మార్కెట్లో. కనిష్ట ధర అయితే 3,340 రూపాయలు. అదేవిధంగా గరిష్ట క్వింటల్ ధర అయితే 7,900 ఉన్నది. అదేవిధంగా పూల విత్తనాలు అయితే 2 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 14 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 2,269 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 6,120 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 18 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 75 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర 5,650 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 5,909 రూపాయలు ఉన్నది ఆమోదాలు. వాము చూసుకుంటే 3 లాట్స్ వచ్చినాయి, 6 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర అయితే ఆములు 12,816 రూపాయలు. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా వాములు అయితే 14,842 రూపాయలు ఉన్నది. వాము పొట్టు చూసుకుంటే 2 లాట్స్ వచ్చింది. క్వింటల్ అయితే 7 క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర అయితే 469 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 7,769 రూపాయలు ఉన్నది. మొక్కజొన్నలు చూసుకుంటే లాట్స్ అయితే 14 లాట్స్ వచ్చినాయి మార్కెట్కి. 149 క్వింటల్ వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర 1,769 రూపాయలు. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా మొక్కజొన్న ధర అయితే 1,873 రూపాయలు ఉన్నది. కందులు చూసుకుంటే 34 లాట్స్ వచ్చింది. 251 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 2,600 మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,001 రూపాయలు ఉన్నది. కందులు వడకలు చూసుకుంటే 4 లాట్స్ వచ్చినాయి, 3 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర 2,530 రూపాయలు. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే 2,802 రూపాయలు ఉన్నది. శనగలు చూసుకుంటే 3 లాట్స్ వచ్చినాయి, 28 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 4,001 రూపాయి. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే 4,610 రూపాయలకు ఉన్నది. ఉల్లిగడ్డలు చూసుకుంటే లాట్స్ అయితే 15 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 275 క్వింటల్ మార్కెట్కి రావడం జరిగింది. అదేవిధంగా కనిష్ట ధర అయితే 489 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 1,409 రూపాయలు ఉన్నది. మిర్చి ఎరుపు అయితే లాట్స్ అయితే ఒక లాట్స్ వచ్చింది, క్వింటల్ ఒకటి వచ్చింది. కనిష్ట ధర అయితే 13,009 రూపాయలు, క్వింటల్ గరిష్టంగా అయితే 13,009 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి తేజ చూసుకుంటే 9 లాట్స్ రావడం జరిగింది, 22 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర 9,099 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 15,109 రూపాయలు ఉన్నది. మిర్చి తాలు చూసుకుంటే లాట్స్ అయితే 37 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 60 క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కు. అదేవిధంగా కనిష్ట ధర 3,199, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే 14,659 రూపాయలు ఉన్నది. మిర్చి ఫ్రై చూసుకుంటే లాట్స్ 5 రావడం జరిగింది. క్వింటల్ అయితే 4 వచ్చింది. కనిష్ట ధర 7,719 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 13,809 రూపాయలు ఉన్నది. మిర్చి 341 రకం వచ్చి 3 లాట్స్ వచ్చినాయి, 5 క్వింటల్ మార్కెట్కి రావడం జరిగింది. కనిష్ట ధర 3,500 మరి క్వింటల్ గరిష్టంగా అయితే 12,669 రూపాయలు ఉన్నది. మిర్చి 273 అండ్ లాట్స్ అయితే ఒకటే వచ్చింది, క్వింటల్ 4 వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర 15,109 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 15,109 రూపాయలు ఉన్నది. మిర్చి బాడీగా చూసుకుంటే ఒక లాట్స్ వచ్చింది, ఒకటే క్వింటల్ మార్కెట్కు రావడం జరిగింది. కనిష్ట ధర 6,799, మరి క్వింటల్ గరిష్టంగా 6,799 ఉన్నది. మిర్చి ఆర్మూర్ చూసుకుంటే 5 లాట్స్ రావడం జరిగింది, క్వింటల్ అయితే 13 క్వింటల్ రావడం జరిగింది మార్కెట్కి. కనిష్ట ధర చూసుకుంటే 11,099, మరి క్వింటల్ గరిష్టంగా చూసుకుంటే 15,109 రూపాయలు ఉన్నది. మిర్చి సూపర్ 10 చూసుకుంటే లాట్స్ అయితే 4 రావడం జరిగింది, క్వింటల్ అయితే 4 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర 6,399, మరి కనిష్టంగా అయితే గరిష్టంగా 14,000గా ఉన్నది. అదేవిధంగా కూరలు చూసుకుంటే ఒక లాట్స్ వచ్చింది, 7 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 2,220 రూపాయలు, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా చూసుకుంటే 2,220 రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈ రోజున కర్నూలు మార్కెట్లో అన్ని రకాల పంటల ధర తెలుసుకుందాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.